అనుభవ విహారి ఎవరైతే ఉన్నారో ఇండియన్ క్రికెటరు ఆయన ఒక ట్వీట్ పెట్టి బాధగా నేను ఇంక ఇండియాకి ఏదో ఇన్నోళ్ళు నేను ఇండియాకి ఆడాను ఆంధ్రాకి కెప్టెన్గా ఉన్నాను బట్ ఆంధ్రా కెప్టెన్సీ నుంచి ఇంకా నేను అసలు ఆడను ఆంధ్రాకి అని చెప్పారు దీనికి సంబంధించి ఒక వైసీపీ నాయకుడు కొడుకుకి సంబంధించి జట్టులోకి తీసుకోపోవటం లేకపోతే సరిగ్గా ఉన్నవాడిని సరిగ్గా ఆడతలేదు ఇట్లా దీనికి సంబంధించి బెదిరించారు అసోసియేషన్ బెదిరించి రాజీనామా చేయించింది అనేది నడుస్తుంది మేడం దీని గురించి మీరు ఏం చెప్తారు ఇది చాలా దారుణమైన విషయం అండి అసలు ఒక ఒక స్పోర్ట్స్ మ్యాన్ తయారవటానికి చాలా కష్టపడాలి సో అతను పదహారు టెస్ట్ మ్యాచ్ లాడాడు ముప్పై ఫస్ట్ క్లాస్ మ్యాచ్ ఆడాడు అలాంటి వ్యక్తికి ఈ మనం బెదిరిస్తే ఒక మంచి ప్లేయర్ ని కోల్పోయిన వాళ్ళం అవుతాం రేపొద్దున రేపొద్దున ఒక ఆంధ్రప్రదేశ్ కి ఒక మంచి స్పోర్ట్స్ మ్యాన్ ని ఒక క్రికెటర్ ని మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం కానీ ఈ రాజకీయాలు అనేది ఐదేళ్లకు ఒకసారి వస్తుంది ఆయన ఇప్పుడు ఉంటాడు నెక్స్ట్ మంత్ నెక్స్ట్ టూ మంత్స్ తర్వాత వాళ్ళు ఉంటారు ఉండరో కూడా తెలియదు ఇప్పుడు ఆడిన వ్యక్తుల్ని పైకి తీసుకురాలేదని ఒక క్యాప్టెన్ ని సస్పెండ్ చేసే విధానానికి వెళ్ళిందంటే వ్యవస్థ దానికి షేమ్ మనం చాలా సిగ్గుపడాల్సిన విషయం ఇది ఏంటంటే ఇప్పుడు వైసీపీ నాయకుడు కొడుకు కార్పొరేటర్ కొడుకు తిరుపతి అంట అతను కొడుకు సెవెంటీన్త్ ప్లేయర్ గా ఉన్నాడంట అండి తీసుకున్నారంట అతన్ని అంత లాస్ట్ పెడతారా అంటే నీలో వర్త్ ఉంటే నువ్వు ఆడగలిగితే ఎందుకు టాలెంట్ ఉన్నాడు ఎందుకు రాడండి టాలెంట్ నువ్వు చూపెట్టు అది కూడా నేను అనుకుంటాను ఆ గ్రూప్ లో అక్కడ వరకు వెళ్ళటానికైనా రికమెండేషన్స్ ఉంటాయని నాకు ఇప్పుడు అర్థం అవుతుంది దీన్ని బట్టి మనకు అదే అర్థం అవుతుంది సో అక్కడ వరకు నువ్వు వెళ్ళిన ఆడివి నువ్వు నా కొడుకు తక్కువ పొజిషన్ లో ఉన్నాడని చెప్పేసి నువ్వు టీం కెప్టెన్ మీదే నువ్వు అతను ఒక ఇండియన్ కెప్టెన్ ఇండియన్ కి ఆడిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ కెప్టెన్ గా ఉన్న వ్యక్తిని నువ్వు భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి రాజీనామా చేయించి అసోసియేషన్ తరఫున రాజీనామా చేయించి నువ్వు ఏం సాధిస్తావు ఒక మనమే ప్రజలుగా గాని మనం ఇండియన్ల పౌరులు కానీ ఏపీ ప్రజలుగా గాని మనం బాధపడాల్సిన విషయం ఇది ఎందుకంటే ఒక బాగా ఆడే వ్యక్తిని మనం కోల్పోతున్నాం అనుం విహారీ గారు అనే ఆ వ్యక్తి మనం ఈ రోజు ఏపీకి తరపున ఆడలేదు అని అంటే అంటే ఎంత నేను ఆడను అని అని చెప్పి అందరితో మ్యాచ్ లాడిచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆడేవట్లేదు ఆడే వాళ్ళని ఇవ్వట్లేదు అంటే ఆయన మనుషులు ఆయన అంటే సిద్ధం అంటే కారణం ఏంటో తెలుసా అండి సిద్ధం అంటే ఇలాంటి వాళ్ళని ఎవరైతే టాలెంట్ ఉంటదో ఎవరైతే ప్రజాసేవకి అంకితమై ఉంటారో అలాంటి వాళ్ళని తరమటానికి నేను సిద్ధం మనం సిద్ధం మన టీం సిద్ధం అని ఆయన ప్రచారం లేకొచ్చాడు ఎవరి జర్నలిస్టుల విధానమే చూసుకున్నాం స్పోర్ట్స్ లే తీసుకుందాం పొలిటీషియన్స్ నే తీసుకుందాం ఏ రకంగా డాక్టర్స్ చూద్దాం మహిళల వీళ్ళని మహిళల గురించి చూద్దాం ప్రతి చోట కూడా అదే కదా అంగన్వాడీ మహిళలను కూడా పాపం అదే రకంగానే ఇబ్బంది పెట్టాడు కదండి కొట్టాడు ఇచ్చేసాడు కేసులు పెట్టారు వాళ్ళు కూడా భయపడిపోయి రెండు నెలలకి ఎందుకు ఇంకా మనకని చెప్పే కామ్గా ఉన్నారు ఓటు రూపంగా చూపెట్టుకుందామని ప్రతి వాళ్ళని ఏ రంగం వాళ్ళని ఏ రంగంలో ఉన్న వాళ్ళని నేను ఇబ్బంది పెట్టలేదు తాగుడు ఎంత రకంగా ఏ రకంగా పెంచావు దాని మూలాన ఎంత మంది వితంతువులు తయారయ్యారు చిన్న చిన్న పిల్లల నుంచి తల్లిని పోగొట్టుకుని తండ్రిని పోగొట్టుకున్న వాళ్ళు చిన్న పిల్లలు వాళ్ళని ఏ రకంగా వాళ్ళ భవిష్యత్తు ఏంటి రేపు ఏం చేద్దాం అనుకుంటున్నాం అందుకు సిద్ధం మేము ఇలాంటివన్నీ అర్హతకాలు చేయడానికి మేము సిద్ధం అనే దానిలోనే సిద్ధం ప్రోగ్రామ్ పెట్టుకొని నడుపుతున్నాడు చూద్దాం మేడం ఎలక్షన్స్ ఇంక రెండు నెలలు ఉన్నాయి ఆ రెండు నెలలు ఇంకెన్ని చేస్తారు ఏంటి అనేది చూద్దాం లేకపోతే ప్రజలు కూడా వాళ్ళ ఓటు ద్వారా వాళ్ళకి ప్రభుత్వానికి అవ్వచ్చు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు అన్నట్టు తెలు అన్నట్టు తెలుస్తుంది చూద్దాం రానున్న కాలంలో ఏం జరగబోతుంది థ్యాంక్ యూ సో మచ్ మేడం